హాయ్ ఫ్రెండ్స్, వృక్షశాస్త్రంలో గణనీయమైన ఫలితాలు సాధించి రేడియో విజ్ఞాన పితామహుడిగా బిరుదుగాంచిన శాస్త్రవేత్త జగదీష్ చంద్రబోస్ మొక్కలకు ప్రాణం ఉందని ఆయన తెలిపాడు. అవి కూడా మనలాగే నొప్పిని అనుభవిస్తాయని వివరించాడు. అయితే తాజాగా మొక్కలు మనుషుల్లాగే బాధ, నొప్పి కలిగినప్పుడు అరుస్తుంటాయని, ఎమోషన్కు తగినట్లుగా వివిధ శబ్దాలు చేస్తాయని సరికొత్త అధ్యయనం తెలిపింది. ఎయిర్బోర్న్ సౌండ్స్ అని పిలువబడే ఈ పరిశోధన మొక్కలు నీరు లేక ఒత్తిడికి గురైనప్పుడు ఇతర జీవులు వినగలిగేలా అల్ట్రాసోనిక్ ధ్వని తరంగాలను విడుదల చేస్తాయని ఈ పరిశోధన తెలిపింది. ఈ శబ్దాల ఫ్రీక్వెన్సీ మానవులు గుర్తించలేనంతగా ఎక్కువగా ఉంటాయంది. అయితే కీటకాలు, ఇతర క్షీరదాలు, బహుశా ఇతర మొక్కలు వినవచ్చని ఇజ్రాయెల్లోని టెల్ అవీవ్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకులు తెలిపారు. ఈ ప్రయోగంలో పొగాకు, టమాటా మొక్కలను చిన్న పెట్టెల్లో ఉంచి పది సెంటీమీటర్ల గ్యాస్ట్రో అల్ట్రాసోనిక్ మైక్రోఫోన్ను అతికించారు శాస్త్రవేత్తలు. వాటికి నొప్పి కలిగించడం, నీరు అందించకపోవడం వల్ల ఒత్తిడికి గురైన మొక్కలు శబ్దాలు చేశాయని, అవి మైక్రోఫోన్ ద్వారా తీసుకోబడ్డాయని చెప్పారు. గుర్తించబడిన శబ్దాలు ఇరవై నుండి రెండు వందల యాభై కిలో హెర్ట్జ్ మధ్య ఫ్రీక్వెన్సీ పరిధిలో ఉండగా మానవులు పదహారు కిలో హెర్ట్జ్ వరకు పౌనఃపున్యాలను మాత్రమే వినగలరని పరిశోధకులు తెలిపారు. మొక్కల మానసిక స్థితిని బట్టి ఈ శబ్దాలలో తేడా ఉంటుందని తెలిపారు. ఈ రికార్డింగ్లు ప్రత్యేక ఏఐ అల్గారిథంల ద్వారా విశ్లేషించబడ్డాయి. ఇవి మొక్కలు అవి విడుదల చేస్తున్న శబ్దాల రకాల మధ్య తేడాలను గుర్తించగలవు. అధిక ఒత్తిడిని కలిగిన మొక్కలు మరింతగా అరుస్తుండగా ఒత్తిడి లేని మొక్కలు సగటున గంటకు ఒకటి కంటే తక్కువ ధ్వనిని విడుదల చేస్తాయని తెలిపాయి. ఒత్తిడికి గురైన మొక్కలు నిర్జలీకరణం, గాయాలు రెండూ ఉన్నప్పుడు ప్రతి గంటకు డజన్ల కొద్ది శబ్దాలు చేస్తాయని ఆ పరిశోధనలో వెల్లడైంది.